Hello friends, welcome back to our channel Ismart Bharathi Vlogs. ఎలా ఉన్నారు?
లేదు, ఫస్ట్ నుంచి చెప్పు.
Hi hello friends, welcome back to our channel Ismart Bharathi Vlogs. ఎలా ఉన్నారండి? వీడియోస్ ఎంత బాగున్నారా? మీరు బాగున్నా మేము మనస్ఫూర్తి అయితే కోరుకుంటున్నాము. ఇంకా ఈరోజు వీడియో ఏంటంటే చాలా సింపుల్గా తొందరగా అయిపోయే మ్యాగీ అయితే చేస్తున్నాను అనమాట. ఎందుకోసం అంటే వాన పడుతుంది చిన్నిగా, తర్వాతకి చల్ల చల్లటి వాతావరణంతో ఉండు ఇంకా మ్యాగీ అయితే చేస్తున్నాను అనమాట. ఈ చల్లటి వాతావరణంలోన ఏమన్నా తినాలనిపిస్తుంది అనుకొచ్చానంటే నేను ఇంట్లో బుడికుతాను అనమాట. వీడియో మ్యాగీ ఉండా చేసిస్తాను అంటే సర్లేనే. ఇంకా 5 ఉన్నాయి, మా హెబ్రీ తింటుంది, మాకు కూడా అవుతాయి అనమాట. అందుకోసమని 5 మ్యాగీ ప్యాకెట్లు అయితే చేస్తున్నాను. ఇంకొకటి దీంట్లోకి మసాలా ఏం అవసరం లేదు కదా, ఈ మ్యాగీ ప్యాకెట్లోకే మసాలా వచ్చింటుంది, ఏం లేదు. నూనె వేసి ఉల్లిగడ్డ, టమాటా పండు, కరివేపాకు తిరవాత ఇచ్చి ఎసురేసి ఉడకబెట్టడమే చూడండి. ఇంకా ఎందుకంటే మసాలా దీంట్లోనే ఉంటుంది కాబట్టి. ఏంటికి విన్నా నవ్వుతున్నావు బయట అవుతులంక పొయ్యి అంటిస్తాను నుండి వినా సునుకులు పడతాయి ఫస్ట్.
<laughs> అంటే లేదు, నాను హెబ్రి అంటివి కదా, హెబ్రి అని ఏడంటారు, ఐరా ఐరా అంటావు కదా, హెబ్రి అన్నప్పుడే సడన్గా నాను.
అవు నవ్వచ్చురే.
ఆ.
సర్లే పొయ్యి అంటిస్తాను ఉండు.
<laughs>
అట్లే ఆన్లోనే ఉంది.
అవు.
ఇంకా మసాలా మొత్తం అయితే దీంట్లోనే వచ్చింటుంది కదా, కొంచెం ఉప్పు కారం మాత్రంకి నేను మరీ వేస్తాను, ఎందుకంటే దీంట్లో ఉండేది సరిపోదు కాబట్టి.
చేస్తారు అట్లా?
వేస్తారు. ఆ సారి నేను అట్లే చేసేది, ఆ సారి అట్లే చేసింటే నువ్వు ఊకి తినింటివి, పిల్లలు కూడా ఊకి తినరు.
అవునా?
కారం ఉప్పు ఒకటేస్తాను కొంచెం కొంచెం.
అవేం లేదంటారు కదా, నీళ్ళల్లా ఒకటి వేస్తే.
ఒక్కరు ఒక్కలా చేసుకుంటారు. నువ్వు వినోద్ ఇంటికైతావు, నేను భారతి ఇంటికైతాను మరి.
నాది నాకే. లేలే వానే వస్తుంది, నువ్వు మంచి స్థలకలు ఏం బుడకలాడతావు?
ఇంకా పొయ్యి అయితే అంటించానే, ఇంకా బాగా పెడతాను.
బాలే బాలే ఓ బాలే నువ్వు మారవా ఇంకా. అది మారదు, సంవత్సరాలు మారుతాయి కానీ అది మారదు.
ఈ పొయ్యికి బాలేసి కరెక్ట్ సరిపోయింది అది
కొట్టం పోయి ఇల్లు అయ్యా, ఇల్లు బాయ్, కారు బాయ్, కారు వచ్చి కారు బాయ్, కానీ ఇది వాళ్ళ.
కాదు వినోద్ చెప్పేది నేను. ఈ పొయ్యికి కరెక్ట్ సరిపోయింది ఇదే ఈ బాలే, అందుకోసమని ఇదే తీసుకొచ్చుకుంటున్నాను నేను. ఇంకొంచెం పెద్ద ఉండాలా కానీ దొరుకుతాయి అంతలో వచ్చి పొయ్యి మరి భయం అవుతుంది తండ్రి. ఇక బాల పెట్టాను, తగినంత నూనె అయితే వేద్దామండి. నూనె వేస్తాను వినోద్.
ఐరమ్మ లేస్తాలకలే సర్ప్రైజ్ అన్నట్లా.
నూడిల్స్ అనేక రాదు, గోబీ గోబీ అంటది. సునుకులు పడుతున్నట్టు అవే దాని మీద మూత ముచ్చుతా.
అవు, లేదంటే చట్ట చట్ట అంటది.
నూనె కాగని సునుకులు పడేస్తా.
ఆల్రెడీ చెయ్యి అంటున్నది మరి.
సునుకులకి
ఆల్రెడీ చాలా రోజుల తర్వాత మా ప్రశస్త కూడా మా దగ్గరికి వచ్చేసింది. He he hi చెప్పు. ఎక్కడ పోయింది ఇన్ని రోజులు?
బడికి పోతుండి.
లేదు, మన వీడియోలో చాలా రోజులు కనపడక. వాన పడుతుందే ఊకి తూతూ మంత్రమా?
సునుకులు వస్తాయి అంత సూపర్. మంట ఏం బాగా అంటుకున్నాయి.
బాగా అంటుకునేదే కావాలా, లేకుంటే ఈ వాన వస్తుంది ఇంకా. ఏ సిని చినుకులు పడుతున్నాయి. పడే పడే పడే.
ఉల్లిగడ్డలు వేసుకున్నామండి, నువ్వు దూరం ఉండు.
అబ్బో తగులుకుందా ప్రశస్త. జరుగమ్మా, నువ్వు దాన్ని కూసుకో, తగులుకుంటుంది. లేకుంటే రెయిన్ కోట్ వేసుకుని పో.
కరివేపాకు కూడా వేసుకుందాం.
తగులుకున్నట్ట ప్రశస్త. పాపం బాగా నేను చూసలే నేను ఇక్కడ.
మూత ముచ్చుతాను, సునుకులు పడతాయి. బాగా అంటుకునిలే మంట. గంట అర్ధ గంట ఏంటది వాన వెళ్తరిచ్చేదే. ఇంకా నీళ్ళు కూడా అట్లా ఆగే వస్తాడుగా. ఈ వీడియో ఈ మ్యాగీ వేసేది అయిపోయిన తర్వాత మరి కన్నికి కసు కొట్టిపోతాను నేను.
Okay ready, check it.
చూద్దాం సారు ఉల్లిగడ్డలు ఎర్రగేవనేమో.
ఓకే అయితే ఏసై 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 ఏసై.
హాయ్ ఎర్రగేవే. టమాటా పండ్లు వేసుకుందాం. ఏమినా
ప్రశస్తకు మళ్ళీ గిట్ల పోయి అట్లా వచ్చింది ఫ్రెండ్స్. లా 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 లా.
ఈరోజు బాగున్నది మా వద్ద. మా పాపలు పండుకున్నారు పాపం, ఆడుకుంటుంటారు అందరికి ముగ్గురు కలిసి. మా చిన్న పాప కూడా వీళ్ళతో పాటు ఐరమ్మ ప్రశస్తతో పాటు ఆడుకుంటున్నది. ఇద్దరు పండుకున్నారు ఈరోజు.
ఎసురు చెప్తాను. ఐదు మ్యాగీ ప్యాకెట్లకి ఇట్లా కొంచెం పెద్దగా ఉండి టీ తాగే గ్లాస్ కంటే కొంచెం పెద్ద గ్లాస్ తీసుకునండి. 6 గ్లాసులు నీళ్ళు పోయండి. ఐదు ప్యాకెట్ల మ్యాగీకి. నువ్వు ఎటుకు నవ్వుతున్నావాడా?
Baby relax, Maggi almost అందరికి తెలుసులే.
తెలుసు, అవు కదా.
నేనే చేసుకుంటాను, టైం పోతే మ్యాగీ గురించి. రిలాక్స్ రే, నువ్వు చేసుకుంటూ పో.
సరే, ఏం లేదు. 5 ప్యాకెట్లు మ్యాగీకి 6 గ్లాసులు నీళ్ళు పోసుకుందామండి ఎసురు. ఆల్రెడీ 2 గ్లాసులు పోసి పెట్టాను. 3, 4,
కారు ఉన్నప్పుడు వాన బాగా హ్యాపీగా అనిపిస్తుంది ఫ్రెండ్స్ నాకు.
5,
ఎప్పుడన్నా జర్నీ చేస్తే కారులో, కారు వానకాలం ముఖ్యం, కారు బయట తీసానంటే అరే వాన వస్తే బాగుండు కదా అని అనుకుంటున్నాను.
6.
ఎందుకంటే కారులో పోయేటప్పుడు వాన చాలా బాగుంటుంది చూసేకి. ఆ కారు వైపర్స్ తిరుగుతుంటాయి, బాగుంటుంది ఫీల్. కానీ
ఏంటి కారు గుర్తు తెచ్చుకుంటే ఇప్పుడు?
ఇదే ఈ వాన ఎప్పుడన్నా కానీ కారులో బయటకు పోతుంటే కదా, పోయేటప్పుడు వాన రావాలని కోరుకుంటుంటే, వచ్చేటప్పుడు వాన రావాలని కోరుకుంటుంటే, కానీ వాన మాత్రం పడుతుండలేదు. నేను ఇంటికి వచ్చి ఇంట్లో కూర్చున్నాక వాన వస్తుండే, అరే అనుకుంటుంటే. ఇప్పుడు బయటికి మామూలు పని మీద పోయేటప్పుడు కానీ వాన పడుతుంది, పడకూడదు అనుకుంటాను ఇప్పుడు రివర్స్
ఎందుకంటే కారు లేదని.
సిచ్యువేషన్స్.
ఎసురు వేసుకుంటాను ఇంకా మగ్గే బాబు కూడా.
ఎస్ఐ
ఎసురేసి ఉప్పు వేసుకుందాం, రుచికి సరిపడ ఉప్పు. ఇంకా ఎసురు కాగే తలకల్లా మ్యాగీ ప్యాకెట్లు కట్ చేస్తాం.
ఇది అవి ఇంత మ్యాగీయేనా? అవి మ్యాగీ కాదురా బాబు, కలర్ చూసి మోసపోయా నేను కూడా. చెప్పి ఇటు ఇటు
అవునా? ఏ మ్యాగీనే లేదా? ఏ ఉండదులే.
ఇటుదే ఇటుదే 1 2 3 నూడిల్స్ చట్పట్ మసాలా. ఇవి మ్యాగీ కాదు, మ్యాగీ కాపీ పటో. మ్యాగీ ఒరిజినల్, ఇవి దాని కాపీ, చట్పట్ మసాలా అంట.
ఏంటికి ఇంత మోసం చేస్తారు? ఏ ఒకటి అనుకుంటే ఒకటి అవుతుంది మనకు.
ఒరిజినల్ దొరకడం చాలా కష్టం. వాటర్ బాటిల్ కూడా ఎన్నిసార్లు తీసుకుంటామని చూడి, సేమ్ సేమ్ ఉంటాయి.
అవు.
చిన్న హాల్ మార్క్ అన్న లేకుంటుంది, మార్క్ అన్న లేకుంటుంది, లేకుంటే ఒక చిన్న అక్షరమైన తప్పించుంటారు.
వినోద్ అయితే ఎప్పటికైనా మేము బయట పోయినప్పుడు నీళ్ళు అయిపోయింటాయి అనుకో, నీళ్ళు ఇంక ఎక్కడ లేని పరిస్థితుల్లో బాటిల్ కొనుక్కొని వస్తాడనమాట. బాటిల్ కొనుక్కొస్తే దాని మీద గుర్తు చూస్తాడు ఫస్ట్, ఇది మంచిదా కాదా అనుకోసానని.
ఆడు మరి రూల్స్ మాట్లాడుతావు అనుకో, దీని మీద మార్క్ లేదంటే మనకో, ఇది ఒరిజినల్ కాదంటే మనకో, కింద నుంచి పై వరకు చూస్తారు. ఓయ్ తీసుకుంటే తీసుకోలేకుంటే లేదని లుక్ ఇస్తారు. ఇంకొంచెం గట్టిగా మాట్లాడితే అవసరం లేదు అక్కడ బాగుంటారు. ఇంకా
వాళ్ళు వాడే ఫేక్ అని తెలుస్తుందని.
అందరికీ అన్నీ తెలుసు. కొన్ని చోట్ల మాట్లాడినట్టు కొంచెం వచ్చేయడం మంచిది. ఎవరు పట్టించుకోరు బేబ్. కాబట్టి మనం కూడా చూసి చూసినట్టు వచ్చేయాలి అంతే. ఇష్టమైతే తీసుకోలేకుంటే లేదంటాడు అంతే. ఇంకా మనం కాదు కూడా అనుకుంటే తెచ్చుకున్నా లేదు. వదిలేయడం అండి.
ఒకటి మీద ప్యాంట్ కట్టుకుని ఉంటే కదా ఎన్నికల ప్లేస్ ఉంది.
మా ప్రశస్తక్క 4 రోజులు బడి వేదన లేదో ఇంగ్లీష్ మీడియంకి మాట తీరు మారింది, మధ్య మధ్యన ఇంగ్లీష్ పదాలు వాడుతుంది, నైస్గా మాట్లాడుతుంది.
ఎసురుగా ఆగేదే
ఓకే
అమ్మా వినోద్ వేస్తాను.
ఓకే, నిమ్మకాయలు కూడా వేస్తావు ఇప్పుడు? అవగానే
ఏ నిమ్మకాయలు తినేటప్పుడు పిండుకొని తిందామని వేసాను.
తిప్పించి తిప్పించి ఎక్కువ తిప్పాల్సి ఉంటే ఫ్రిడ్జ్లో ఉంటుండే. జానుకోసారి అంపిడి నీకు అలవాటు. దబ్బు నిమ్మకాయలు కూడా దబ్బులే వస్తాయి దబ్బు. ఉండు. 1 2 3 4 5 6 7 8 9 10.
ఇప్పుడు మసాలా కారం కూడా వేసుకుందామండి. కారం
చూసేయలే, వాడు ఆల్రెడీ ప్యాకెట్లో ఇచ్చింటాడు దాన్ని.
ఎంత ఇచ్చాడు ఆడ, నన్ను వేసినంత కూడా ఇచ్చలేడు ఆడ, అంత కలిపి. మసాలా వేసుకుందామండి. అయిపోయి ఇంకా ఉడికితే అయిపోలే వినది ఇంకా.
Okay okay okay.
ఏంటి నవ్వుతున్నాడు?
మనది ఒక వీడియో చేసొచ్చా,
రోజు.
ఏంటిది?
అది ఏదో చేస్తుంటే మేబీ మన ఇద్దరం ఎసురు వేసేటప్పుడు ఇది వేసే నీకు రావట్లేదు, పగలు పగలు వస్తున్నది కుండలో నుంచి. ఆ వీడియో చూడాలి మళ్ళీ సయ్యాలో సరే. నువ్వు నీకు వేసేకి రాకుంటే తిడుతుంటే నువ్వు వేతురాంటివి, నువ్వు వీడియో తీస్తుంటే నేను వేసేకి పోతే నీళ్ళు, నాకేసేకి రాదు నీకేసేకి రాదు, ఇద్దరు భయపడకుంటే దూరం దూరం పోకుంటే వేస్తున్నాం. ఆ వీడియో మనకే ఇప్పుడు ఇంత ఉన్నదంటే ఆ రోజులందరినీ ఎట్లా నవ్వుకుని ఉంటారా అని టీవీలో పెట్టుకొని చూస్తుంటారంట మరి చాలా మంది. వీళ్ళమ్మో ఊహించుకుంటేనే నవ్వొస్తా నాకు కూడా.
అవు మరి. పిల్లలు పండుకున్నారు లేప్ప.
ఇప్పుడు అయిపోయినట్టే కదా ఇంకా.
ఇంక ఉడికితే అయిపోయినట్లే. ఇంకా
ఓకే, ఎన్ని 5 నిమిషాల్లో మ్యాగీ
ఏడొచ్చేటప్పుడు 2 నిమిషాలు మ్యాగీ అంటారు, 2 నిమిషాలు అసలు కాదు.
అన్నీ కట్ చేసుకొని పెట్టుకొని ఒకే సరుకు పెడితే 2 నిమిషాలు అనే మాట వాళ్ళది. కట్ చేసుకునే టైం కాడ నుంచి లెక్క కాదు, అన్నీ దాంట్లోకి వేసిన తర్వాత 2 నిమిషాలు అనే టైం. 2 మినిట్ మే మ్యాగీ హో జాయేగా. యాడ్ వస్తున్నప్పుడు అమితాబ్ బచ్చన్ ఎవరో ఇస్తుండ్రు,
బావమ్మ మళ్ళీ చక్కని ఐరక్క ఇప్పుడే పండుకున్నారా, పాప కూడా ఇద్దరు ఒకేసారి పండుకున్నారా?
ఓ అవు.
ఇప్పుడు చక్కన అవుతారు కాబట్టి ఆ పిల్లలు లేరు ఇంకా.
లేకుంటే మన తిరుమంలో ప్రశస్త అంతే మరి. దించి బేబీ మొత్తం ఆరిపోతుంది ఇంత. ఇంకా ఉడకల్లా అంగ నిలవాలి.
ఉడకని ఉడకని నీళ్ళు లేవేడా?
2 నిమిషాల్లో మ్యాగీ అయితే నిజంగా అయిపోయేదేమో.
మ్యాగీ అయితే రెడీ అయింది, దింపుతాను. ఇంకా
కరెక్ట్ టైంకి లేచారు ఫ్రెండ్స్ ఇలా అయితే.
నేను చెప్దాం అనుకుని నువ్వు చెప్తే మా పిల్లలు అయితే మాత్రానికి కరెక్ట్గా అయ్యేదే. ఇంక ఇప్పుడు లేచారు అనమాట ఇద్దరు. హాయ్ చెప్పు నిసి, హాయ్ చెప్పు. ఎన్ని రోజులైంది మా చిన్న పాప కూడా మన ఛానల్లో కనపడి. హాయ్ చెప్పు నిసి. పట్టుగా ప్రశస్త నీకోటి, పట్టుగా నీకోటి.
నిమ్మకాయ
నిమ్మకాయ నీకు పిండి చూడు, కావాలంటే మా తీసుకో.
ఇంట్లోకి పిండుతుందా?
అవు ఇప్పుడు పిండితలే ముగ్గురికి.
ఎప్పుడు పిండుతుంది? ఆయన తప్పు ముగ్గురు పిండుతుందా? నవ్వరాలేమే,
నవ్వద్దు, నవ్వకుంటే మంచి.
అందుకే నవ్వలేదు. ఇప్పుడు నవ్వొచ్చింది.
బాగుందా? బాగుందా?
నిమ్మకాయ పిండాలంట పడగా ఇది చూడే.
సూపర్ ఉన్నది.
ఓకేనా? నీకు కావాలా చాలా నిమ్మకాయ?
చాలు.
నువ్వు నీ మొహమాటం ఒకటి ఎక్కడికైనా టుప్తా తలకాయ. మరి ఫుల్గా అయితే తిన్నట్టునే ఉండరు. సో ఆల్రెడీ చినుకులు పడుతున్నాయి ఫ్రెండ్స్, మీకు కూడా.
నువ్వు కనిపిస్తావా కనపడవా? అడగ చెత్త అడ్డమది కదా.
వీళ్ళు అవునా?
అవు
లేదులే, మ్యాక్సిమం కనపడొస్తుంటాను అనుకుంటున్నాను. కనపడొస్తున్నానా?
అట్లా
కనపడొస్తుంటాను పక్క. అందుకే కిందకు వస్తే కనొస్తుంటానేమో. తిందాం రండి ఫ్రెండ్స్. వాన పడుతుందని ఇంట్లో చేయమంటే ఒకేసారి మిద్ది పైన బాగా చేస్తాను, అందరూ కూర్చొని తిందాం, వాతావరణం కూడా బాగున్నది అని. అయితే ఎట్లా వాతావరణం సహకరించే తింటారు. కొంచెంసేపు ఓపిక పట్టుకుంటే మరి ఇంకా గెలిచేస్తాం.
బాగుంది అనేసి.
దీనికి రావట్లేదు, అది వేరే గంట ఉంటుంది కదా ముందు.
అవు
అస్సలు సరిపోలేదు నాకు నిమ్మకాయ.
పిండుకో, నాకు కూడా పిండు వినా.
మరి ఓ గింత ఉప్పు అంతమంది కట్టి పిండింటావు. నిస్సమ్మగా తింటున్నదా?
అవు మరి.
నిస్సినా కడక.
మా ఐరా పాప కంటే నిస్సి పాప కారం తొందర తినే. తింటావా? కానీ మనము ఒక ఎప్పుడో ఒకసారి తినకే ఇబ్బంది ఇబ్బంది పడతాము. అక్కడ చైనీస్ వాళ్ళు ఎవరో ఒకటి ఇవే తింటారు కదా వినా.
వాళ్ళు గంటలు తాగుని కాదు.
రెండు ఫుల్లలతో తింటారు.
<laughs>
బందే.
మరి
కొంచెం ఉండా తింటా నేను.
తిను మరి, ఎవరు వద్దండి ఇప్పుడు తిన్నాకే చేసుకున్నాం దాన్ని.